రా అన్నయ్య, కూర్చో అన్నయ్య.
రానన్నా.
అన్నయ్య, తను నా వైఫ్ చిత్ర, పెద్దోడు హరి, రితన్య.
నా కొడుకు సంజీవ్, తన నా వైఫ్ గీత.
సాత్విక్, మావయ్య దగ్గరికి వెళ్ళు.
జైలు మావయ్య.
రే, అలా అనకూడదు, సారీ చెప్పు.
పర్వాలేదులేమ్మా.
నాన్న, నువ్వెవరిని వెతుకుతున్నావో నాకు తెలుసయ్యా. నువ్వు వస్తున్నావనగానే నీ కూతురు ఇందాకే కామాక్షింటికి వెళ్ళిపోయిందయ్యా.
పర్వాలేదమ్మా, నేను ఇక్కడ కేవలం 2 వారాలే ఉండబోతున్నా. అంతవరకు మాలని ఎవరు డిస్టర్బ్ చేయకండి. రమేష్, వంతెన పక్కన నాకు స్థలం ఉంది కదా?
అవునన్నయ్య.
దాన్ని అమ్మేద్దాం అనుకుంటున్నాను.
ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చిందన్నయ్య?
అన్నిటికీ ఒక కారణం ఉందిరా. నేను అడ్వకేట్తో కూడా మాట్లాడేశాను. మీరు ఆ పనులు కొంచెం చూసుకుంటారా?
సరే అన్నయ్య.
ఆ మాలకెంత పొగరో చూసావా? దాని బాబుకు మనం వండి పెడుతుంటే దానికి ఏమీ పట్టనట్టు వెళ్ళి కామాక్షి ఇంట్లో కూర్చుంది.
ఇన్నేళ్ల తర్వాత జైలు నుంచి వచ్చింది ఎందుకనుకుంటున్నావు? ఉన్న స్థలాన్ని నమ్మి కూతురు పేరు మీద బ్యాంక్ లో వేయడానికి. ఇది తెలియక నీ మొగుడు నా మొగుడు పిచ్చోళ్ళలా బ్రోకర్ పనులు చేస్తూ తిరుగుతున్నారు.
సరిగ్గా చెప్పావక్క.
ఏ కుదురుగా తింటావా లేదా జైలు పెదనానికి పట్టివ్వమంటావా? తిను.
నాకెందుకో ఆయన గారు ఈసారి జైలుకి వెళ్తే తిరిగి వస్తాడనే నమ్మకం లేదు.
అక్క, పొయ్యి మీద ఎసురు పెట్టాను, వెళ్ళి చూసొస్తాను.
బావా, ఏదో తెలియక మేము
మాట్లాడింది ఏది నేను వినలేదమ్మా.
క్షమించండి బావా.
అయ్యో, నేనే మీ అందరికీ thanks చెప్పాలి, నా కూతుర్ని బాగా చూసుకుంటున్నందుకు. ఇన్నేళ్ళు జైల్లో ఉన్నాను కదా, మనుషులతో మసలడం మర్చిపోయాను. మెల్లమెల్లగా తెలుసుకుంటాను. ఇప్పుడు నువ్వు తింటావా లేదా జైలు పెద్ద నన్ను పట్టుకుపోనా?
తినేసా.
అయినా వారసులు లేని పార్టీ ఎక్కడుందయ్యా? ఏమయ్యా, నా డబ్బు కొట్టేసి నాకే దండేస్తా.
అదేం లేదు అన్నగారు.
పట్టుకో పట్టుకో, జాగ్రత్త జాగ్రత్త.
తీసుకో.
ఏం దాము, అంతా ఓకేగా?
ఏంటన్నగారు, మీరు చెప్పారు కదా, నేను చూసుకుంటాను.
ఇలా చూడు, ఇంతవరకు నీడలా నా పక్కన ఎలా ఉన్నావో అలాగే నా కొడుకు పక్క నుండి వాణ్ణి గెలిపించాలి.
నా తమ్ముడన్నా, మీరేం దిగులు పడకండి.
ఏంటి మొహం అదోలా ఉంది?
ఏం లేదన్నా,
అంతా ఓకేగా? వస్తానమ్మా, పని మొదలెట్టే. ఇదిగో రాందాసు, ఈసారి నా కొడుకు పోటీ చేస్తున్నాడు. మీ ప్రాణాలొడ్డి వాణ్ణి గెలిపించాలి.
నా పక్కా స్కెచ్ రెడీగా ఉంది.
నమస్తే.
వాడి బార్లోనే లేపేస్తాను.
వాడి బార్లో వాడి మీద చేయాల పెడతారా?
వాడక్కడే అన్న ఒంటరిగా దొరుకుతాడు.
మణి,
ఎలాగో నువ్వు వాడు కలిసి మందేస్తారు. నేను చెప్పే రోజు నువ్వు సైడ్ అయిపో, నేను ఆడినేసేస్తాను.
వాడి కొడుక్కే టికెట్ అని ఈరోజు నాతోనే చెప్తున్నాడు. ఇది కనుక మిస్ అయిందనుకో, చివరి వరకు వాడి కాళ్ళు నాకుతూ కూర్చోవాలి.
అన్నా, ఈ వారమే మాణిక్యం మారణమని న్యూస్ వస్తుంది.
సరే, ఏమాత్రం తేడా రాకూడదు.
సరేనా.
ఎవరు?
దామోనా ఓ సూపర్ కాంట్రాక్ట్ చెప్పాడు. చేసి పెడితే లాభం మాత్రం 50 లక్షలు.
50 లక్షలా? ఏం కాంట్రాక్ట్ అది?
అంతా అనుకున్నట్టయ్యాక చెప్తానులే.
చెప్పండి.
నీకు శ్రీశైలం తెలుసా?
హైదరాబాద్ పక్కన ఉంది. ఇక్కడ ట్రైన్ ఎక్కి హైదరాబాద్ వెళ్ళిపోతే అక్కడి నుంచి బస్ పట్టుకుని వెళ్ళిపోవచ్చు.
ఓయ్, నేను ఆ శ్రీశైలం గురించి అడగలా. ఇదిగో చూడు, ఖైదీ తిలక్కి షాడో పోలీసునే.
నమస్కారం అండి.
ఆ తిలకని రమ్మను. హత్య చేసి లోపలికి వెళ్ళడం, లీవ్ పెట్టి బయటికి రావడం, అది జైలా స్కూలా?
ఏంటండి?
వెళ్ళా హంతకుండా రమ్మని చెప్పవయ్యా.
నేనేనండి తిలక్ వర్మ.
నువ్వెంత హైట్ ఉంటావు?
ఓ 6 అడుగులు.
వామ్మో, 6 అడుగులా? ఈ రోజు నుంచి నా షాడో మీకు అవసరం లేదు, మీ షాడోలోనే నేనుంటాను. నన్ను బాగా చూసుకోండి. రోజు స్టేషన్కి వచ్చి సంతకం పెట్టాలని తెలీదా?
ఆఫీసర్ రాకుండా నేను రాకూడదు.
రాత్రి తాగింది ఎక్కువ, నేనే లేట్ అయినట్టున్నాను. స్టేషన్లో ఎవరైనా అడిగితే నువ్వు ఇలా చెప్పకూడదు, ట్రాఫిక్ అని చెప్పాలి. ఏమని చెప్తావు? Traffic, traffic.
తిలకు, అబ్బా
Traffic traffic.
మిగతాది నేను.
సరిగ్గా తినే టైంకి గూర్ఖాలు వచ్చేస్తాయి.
గూర్ఖానా?
మనం సంతోషంగా ఉన్నాం. ఓ 5 రూపాయలు ఇచ్చి పంపించయ్యా.
అమ్మా, ఈయన పోలీస్ అధికారి.
పోలీసుని ఇంత జుట్టుతో నేనెప్పుడూ చూడలేదే.
నువ్వు గూర్ఖా అన్నందుకు కూడా నాకు బాధ లేదు. నీ కుటుంబం సంతోషంగా ఉంటే 5 రూపాయలు ఇస్తావా?
కామెడీ పోలీసు. వంటైపోయింది, నువ్వు మాత్రం రా.
ఏంటి వర్మ,
నువ్వు వెళ్ళొస్తాను. అమ్మన్నవి ఏవి మనసులో పెట్టుకోకండి.
పోనీ జేబులో పెట్టుకోమంట?
తిలకనా వస్తా అన్నా.
ఎవరు రాడే?
సరే వెళ్ళరా.
ఏంటి వచ్చి రాగానే వేసారా?
అయ్యో, నేను వచ్చాననే కోసారండి.
ఓ, అందుకే ఇంత స్మెల్లా?
ఆహా, అది చారు,
చారుకే ఇంత స్మెల్ వస్తుందా?
నాటుకోడి చారు.
అయితే చారులో కూడా నాన్ వెజ్.
లోపల రొయ్యల వేపుడు, బొమ్మిడాయల పులుసు, మటన్ బిర్యానీ అన్నీ ఉన్నాయండి.
ఇవన్నీ పల్లెంలో పెట్టుకు తింటావా లేక తాంబూల పల్లెంలో పెట్టుకు తింటావా?
మీరు ముద్ద తింటారా?
నేనా? పూజ ఎంతసేపు చేస్తావు?
మీరు తృప్తిగా భోంచేసే వరకు పూజ చేస్తాను.
మరైతే ఈరోజు ఆయుధ పూజే. రా రావర్మా, ఇది మన ఇల్లే, సిగ్గుపడకుండా రా. అమ్మా, అన్ని వడ్డించేశారా?
జల్ది బాబు, టైంకి వచ్చావు. రా బాబు.
Why mummy, ఆకు ఎంత స్మాల్ గా ఉంది?
అయ్యో, ఉన్న దాంట్లోనే ఇదే బాబు XXL.
పర్లేదు, అడ్జస్ట్ చేసుకుంటా. ఇన్ని ఐటమ్స్ ఉన్నాయని తెలుసుంటే లుంగి కట్టుకొచ్చేవాడిని.
అడ్జస్ట్ చేసుకో.
పెట్టండి, పెట్టండి.
మెల్లగా బాబు, పొలమారుతుంది.
అవును మమ్మీ, ఇది మటనా లేక మేక మాంసమా?
బాబుకి ఆ బ్రెయిన్ కొంచెం పెట్టమ్మా.
ఆయనకు లేదా?
ఏం లేదులే బాబు, తిను.
ఇదేంటి కుందేల మాంసమా?
నా మనవరాలు బాబు.
మనవరాల ఐటమ్స్ పక్కన ఉండడం వాళ్ళు తెలియలేదు. బాబా బొవ్వు తింటావా అమ్మా?
నువ్వు ఉంచితే నేను తింటా.
ఇదిగో బాబు, నీళ్లు తాగుతావా?
నువ్వే తాగు, నీ మనవరాలగా అచ్చం నిన్నే పుణికి పుచ్చుకుంది.
దూరంగా ఉండి మింగేస్తాడు.
ఏంటి అప్పుడే వైట్ రైసా?
కొంచెం చారు టేస్ట్ చేస్తావని.
టేస్ట్ కోసం అయితే వేయండి. మిరియాలు బాగా దట్టించినట్టున్నారే.
పోయినా?
పోయండి. ఎక్కడికి జారుకుంటున్నావు? ఎక్కడికి జారుకున్నా వదిలిపెట్టినావు. లోపలికి రా, లోపలికి రమ్మంటుంటే పోలీసు నుంచే తప్పించుకోవాలని చూస్తున్నావా?
చారు.
లడి చారు.
నువ్వు తింటూ ఉండు బాబు, ఇప్పుడే వచ్చేస్తాను.
వెళ్ళు వెళ్ళు.
అమ్మా ఎక్కడమ్మా?
ఉండరా, వచ్చేస్తుంది, వచ్చే టైమే.
ఏం చేస్తున్నావమ్మా?
ఆ మనిషి జైలుకి వెళ్లే రోజుల్ని లెక్క పెడుతున్నా. బాయ్.
రే తిలక్.
స్టేషన్కి వెళ్దామా?
అన్నిటినీ నోట్ చేస్తున్నారేంటి?
నీకు మారే ఉద్దేశమే లేదారా?
నేనేం తప్పు చేశానండి మారడానికి?
సైకిల్ దొంగలించడం తప్పు కాదా?
అయ్యో మేడం, అది దొంగతనం కాదు. కొత్త సైకిల్ తాళం వేయకుండా బయట ఉంది. లోపల చూస్తే చాలా కార్లు ఉన్నాయి మేడం. అందుకే వాళ్ళకు వద్దనుకుని బయట పెట్టేశారామని తీసుకొచ్చేసాను.
కొట్టనంటే
కొట్టండి మేడం. కంగ్రాచులేషన్స్ రీజాయిన్ అయినందుకు. మేడం, ఇతను పెరోల్ ఖైదీ తిలక్ వర్మ మేడం.
నమస్కారం మేడం.
ఎన్ని గంటలకు వచ్చి సంతకం పెట్టాలి?
వచ్చే దారంతా ఫుల్ గా ట్రాఫిక్ మేడం. రోడ్డు వేస్తున్నామన్న పేరుతో వేసిన రోడ్నే.
9ంటికి మేడం.
నాకే వినిపించలేదయ్యా.
9ంటికి మేడం.
ఇప్పుడు టైం ఎంత?
9:30 మేడం.
సార్ ఎప్పుడు వచ్చి సంతకం పెడతారని అందరం వెయిట్ చేస్తూ ఉండాలా?
Sorry madam.
రేపటి నుంచి 9 గంటలు దాటి ఒక్క నిమిషం లేట్ అయినా నీ పెరోల్ క్యాన్సిల్ అయిపోయినట్టే. అర్థమైందా?
నేను అలర్ట్గా ఉంటాను మేడం. ఉదయం 7 గంటలకే లేపేస్తాను.
హలో.
ఓయ్ తిలక్, ఆవిడంటే చేసేస్తుంది. నువ్వు ఉదయం 6ంటికే నన్ను లేపే. అమ్మను వేడివేడిగా పూరీలు
సరే మేడం.
ఏ శ్రీశైలం, అవుట్.
చేయమని చెప్పా మేడం. బయటే ఉన్నాను కదా మేడం.
ఉతికేస్తాను.
ఆరబెట్టేస్తాను మేడం. అయ్యా, పెరోల్ కేసు, నేనే షాడో పోలీసుని.
24 గంటలు షాడో పోలీస్ మీతో ఉండడానికి కారణం మీ రక్షణ కోసమే. సంతకం పెట్టండి.
క్లాస్ పీకడం మొదలెట్టాడు.
జాగ్రత్తగా ఉండాలి.
కొడితే కొట్టాలి రా సిక్స్. లోపల నువ్వు బయట. సారీ సార్, ఎక్స్క్యూజ్ అనుకున్నాను, సారీ.
తిలక్, తిలక్, మంటపం రోడ్లో చెట్టు పడిపోయిందంట, స్కూల్ బస్ రాదంట.
అయ్యయ్యో, మరి మాల ఎలాగమ్మా స్కూల్కి వెళ్తుంది?
నడిచే వెళ్ళాలి బాబు. కావాలంటే ఓ పంచే, మన బండి తీసుకెళ్లి దాని స్కూల్లో దింపేసి వస్తావా?
మా
నీ కూతురు నడిచి వెళ్తుందని చెప్తున్నా. నువ్వు వెళితే తనివి తీరా చూసుకోవచ్చు. వెళ్ళు.
అవును కదా, నేను
రై, ఎక్కడెక్కడ తప్పించుకోవాలని చూస్తున్నావు? ఆగు ఆగు, పట్టుకోండి పట్టుకోండి వాడిని.
అయ్యా జాగ్రత్తగా వెళ్ళు, సరేనా?
కొట్టు కొట్టు, అలా కొట్టు. రాయ్ ఆనందరాజు, ఏంట్రా నువ్వు చేస్తావు? అయ్యో, తల ఏమైనా కరెంట్ స్తంభాన్ని కట్టేశారే. ఎరా, ఆటో డ్రైవర్ అనుకున్న అతను కొడుతున్నారు.
పోలీస్ బాబు.
అతను ఫ్లాష్ బ్యాక్ గురించి మీకు తెలీదు.
ఏంటి బాబు, నిన్న చూసిన దానికంటే బాగా చిక్కిపోయావే.
అయ్యో,
అయ్యయ్యో, అవన్నీ మనకెందుకు చెప్పు.
సిక్స్ ప్యాక్ కోసం డైటింగ్ చేస్తున్నా.
నువ్వు రొయ్యల లాలీపాపు తిన్నావా?
లాలీపాప్ సపరేట్ గా తిన్నాను, రొయ్యలు విడిగా తిన్నాను, రెండు కలిపి తినలా.
కదా, అమ్మ నీకు రొయ్యలు లాలీపాపు కలిపి పెడతాను దా.
అయ్యో, వీళ్ళేంటి రెండు కలిపా?
అవును రా.
అయ్యయ్యో, అన్నగారు ఆటో చించేశారే.
ఎవరు?
వర్మ, నువ్వు తినవా?
మీరు తింటూ ఉండండి, ఆకు ఒక తీసుకొస్తాను.
సొన్నం కొంచెం ఎక్కువ అడుగు. అన్నగారు నోట్లోంచి రక్తం వస్తుంది. భాష చూడు.
అయ్యయ్యో, ఎవరు?